తనదైన అందం, అద్భుత నట ప్రతిభతో దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకుంది Nepali Beauty Manisha Koirala. బొంబాయి, ఒకే ఒక్కడు, క్రిమినల్ సహా పలు దక్షిణాది చిత్రాల్లో మనీషా కొయిరాలా నటనకు ఫిదా కాని వాళ్లు లేరు. Bollywood లోనూ అగ్ర కథానాయికగా కొనసాగింది. అయితే ఈ బ్యూటీ నడివయసులో క్యాన్సర్తో తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొంది. అదృష్టవశాత్తు క్యాన్సర్ని జయించి అటుపై తిరిగి నటిగా కెరీర్ని కొనసాగిస్తోంది. ఇటీవల మనీషా కొయిరాలా కొంత వయసు సంబంధ సమస్యల్ని ఎదుర్కొంటున్నట్టు కనిపించింది. కానీ ఇంతలోనే ఒక కొత్త మేకోవర్తో అందరినీ సర్ప్రైజ్ చేసింది. మనీషా కొయిరాలా యాభై నాలుగు నేపాలీ సెలూన్లో హెయిర్ మేకోవర్తో చాలా అందంగా కనిపిస్తున్న ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. మనీషా ఇటీవల ఇన్స్టాలో వరుసగా వర్కవుట్ ఫోటోలు, స్నేహితులతో మీటింగులకు సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తోంది. అవి అభిమానుల్లో వైరల్గా మారుతున్నాయి. ఇప్పుడు మనీషా హెయిర్ మేకోవర్తో సడెన్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఈ లుక్తో అభిమానులు ముగ్ధులయ్యారు. ఈ లుక్ ఎలా సాధ్యపడింది అంటే, నేపాల్కు చెందిన బ్యాక్కొటేషన్ Ardent the beauty point బ్యాక్కొటేషన్లో ఈ కొత్త లుక్ని డిజైన్ చేశారు. మనీషా హెయిర్ కట్, మేకప్ని డిజైన్ చేసింది ఈ సెలూన్ టెక్నీషియన్ రాజేష్. అతడు మనీషా హెయిర్ డోని కూడా మార్చేశాడు. ఇప్పుడు ఈ కొత్త లుక్లో మనీషా అల్ట్రా స్టైలిష్గా కనిపిస్తోంది. వైరల్ అవుతున్న క్లిప్లో మనీషా తెల్లటి టాప్, లేత గోధుమ రంగు ప్యాంటులో అందంగా కనిపించింది. తనకు ఇలాంటి కొత్త మేకోవర్ని ఇచ్చిన రాజేష్ పై మనీషా ప్రశంసలు కురిపించింది. మనీషా కొత్త లుక్ చూసి అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఒక వ్యక్తి బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ మీరు చాలా యవ్వనంగా, అందంగా కనిపిస్తున్నారు బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని రాశారు. ఈ హెయిర్ స్టైల్లో మీరు అద్భుతంగా ఉన్నారు అని ఒక అభిమాని వ్యాఖ్యానించగా, మీరు చాలా అరుదైన అందం అని మరొకరు ప్రశంసించారు. ఒక ఇన్స్టా యూజర్ బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ తొంభైల నాటి సూక్ష్మ సౌందర్యం బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని ప్రశంసించాడు. బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ ఆమె మళ్లీ ముప్పై ఏళ్లకు ఎలా మారింది బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని మరొక వ్యక్తి వ్యాఖ్యానించాడు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో వయస్సు గురించి ప్రస్తావించిన మనీషా కొయిరాలా, గ్లామర్ ఇండస్ట్రీలో ఉన్నా లేదా మరేదైనా రంగంలో ఉన్నా కానీ వృద్ధాప్యం మహిళలకు సంబంధించిన సమస్య. మనం సిగ్గుపడతాము. మగాళ్లు ముసలాళ్లు అయిపోతే ట్రోలింగ్ చేయడం నేను ఎప్పుడూ వినలేదు. కానీ చాలామంది స్త్రీలను ట్రోల్ చేస్తారు. ఇది వయస్సును తక్కువగా చూడటం. వయోవాదం పురుషుల కంటే మహిళలను ఎక్కువగా ప్రభావితం చేస్తుంది అని అన్నారు. మనీషా చివరిగా Sanjay Leela Bhansali web series బ్యాక్కొటేషన్ Heeramandi the diamond Bazaar బ్యాక్కొటేషన్లో కనిపించింది. ఈ పీరియడ్ డ్రామా సిరీస్ భారత స్వాతంత్ర్య ఉద్యమ సమయంలో లాహోర్లోని రెడ్ లైట్ జిల్లా హీరామండి.
నేపథ్య కథతో తెరకెక్కింది. సోనాక్షి సిన్హా, అదితి రావు హైదరి, రిచా చద్దా, సంజీదా షేక్, షర్మిన్ సెగల్లతో పాటు మనీషా కొయిరాలా కీలక పాత్రలో నటించింది. ఈ సిరీస్ మే రెండు వేల ఇరవై నాలుగులో నెట్ఫ్లిక్స్లో ప్రీమియర్ అయింది. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండో సీజన్ చిత్రీకరణ సాగనుంది.